శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రెండు పుష్పాల్లో ఒకటి ఎంచుకో బిడ్డ, నీకు రాబోయే కాలం ఎలా ఉందో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. అయితే బాబాగారిని ఒకసారి మనసులో తలుచుకుని గులాబీని కానీ లేదంటే మందార పుష్పాన్ని కానీ ఎంచుకోండి. ఇక మొదటిగా గులాబీ పువ్వు తాకిన వారి కోసం బాబాగారు ఇలాంటి సందేశం తీసుకువచ్చారు. వారికి ఎలాంటి అదృష్టం రాబోతుందో మన బాబాగారి మాటలోనే విందాము. బిడ్డ, ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా మీద ఎంతో నమ్మకంతో నీ బాబా చెప్పారని ఈ గులాబీ పువ్వును తాకావు కదా. ఈ అందమైన గులాబీ పువ్వును తాకిన నువ్వు అందమైన మనసు కలదానవమ్మా. ఇతరులకి ఎలాంటి కష్టం రాకూడదని అనుక్షణం అనుకుంటూ ఉంటావు. అసలు నా వల్ల పొరపాటు ఎవ్వరికీ కూడా హాని తగలకూడదు, ఎలాంటి మాట కూడా వాళ్ళు అనకూడదని అంటే మంచి మనసు నీ తల్లి. నీ జీవితం కూడా అంటే నీ జీవితం కూడా గులాబీ పువ్వు వలె అందంగా ఉండబోతుంది. నీ కుటుంబంలో ఉన్న వారంతా ఆనందంగా ఉండాలని వారికి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటావు. నిన్ను నువ్వు నిర్లక్ష్యం చేసుకునే మరి సమ అంటే వాళ్ళకి ఏం కావాలో అన్నీ కూడా చక్కబెడుతూ నీ యొక్క అభిమానాన్ని మొత్తం కూడా సమపాలలో అందరికీ పంచుతావు. ఈ గులాబీ ఎలా అయితే మంచిగా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తుందో అలానే నీతో పాటు ఎప్పుడు కూడా జనబలం, కుటుంబ బలగం ఉంటుందమ్మా. ఈ పుష్పాన్ని తాకి నీకు ఎలాంటి అంటే ఎలాంటి అలుపెరగకుండా శ్రమిస్తూనే ఉంటావు, కష్టపడి పనిచేస్తావు. కాబట్టి ఈ పువ్వు తాకి నీకు ఒకటే చెప్తాను వినిబిడ్డ, ఈ గులాబీ పువ్వు అందరూ కూడా కావాలనుకుంటున్నారు. అలానే నీతో ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు తల్లి. అందరూ నిన్నే కావాలి అనుకుంటారు. ఇక నువ్వు నీ వాళ్ళ కోసం పడే కష్టం, బాధలు అన్నీ కూడా గుర్తించి అందరూ నిన్ను మెచ్చుకుంటారమ్మా. ఎలాంటి సమస్య అయినా సరే, నిన్ను చుట్టుముట్టినా సరే నీ కుటుంబ సభ్యుల అండ నీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ గులాబీ పువ్వుతో ఉంచాలంటే జాగ్రత్తగా ముళ్ళు తగలకుండా తీయాలి. అలానే నిన్ను ఎవరైనా సరే తాకాలంటే ముందు నీ వాళ్ళందరినీ దాటాలి. అది ఎవరి తరం కూడా కాదు. కాబట్టి నీ బంధాల్ని పొరపాటును కూడా ఎవరో ఏదో చెప్పారని నువ్వు దూరం చేసుకోవద్దు. పొరపాటును కూడా వాళ్ళ మనసు నొప్పించేలా మాట్లాడకమ్మా. సమస్యలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాంటి వాటికి నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ధైర్యంగా వాటిని దాటేసేయ్. ఇక ఈ పుష్పాన్ని తాకి నీకు ఒక మంచి సలహా ఇస్తాను విను. ఈ అందమైన గులాబీతో నన్ను పూజించు. నీ జీవితం అంతా కూడా సిరి సంపదలో ఉండేలాగా నేను చేస్తాను బిడ్డ.
నీ జీవితాన్ని అందంగా మారుస్తాను. అలా చేసే బాధ్యత కూడా నాది. నీ సాయి ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు కదా. నమ్మకంతో ఉండు. నీ పూర్తి నమ్మకాన్ని నిలబెట్టే బాధ్యత నీ సాయి తండ్రిదమ్మా. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. ధైర్యంగా సంతోషంగా ఉండు. ముందుకు వెళ్ళు. ఈ గులాబీ వలె నీ జీవితం కూడా అందంగా ఉండబోతుంది. ఇకనైనా సరే సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే గులాబీ పువ్వు తాకిన వారందరూ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఇక మందార పువ్వు తాకిన వారందరూ కూడా మన బాబాగారు ఒక గొప్ప శుభవార్తను చెప్పబోతున్నారు. బిడ్డ, ఈ గొప్ప పువ్వు తాకిన నువ్వు లక్ష్మీ కటాక్షం నీకు కలగబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే ఇకపై లక్ష్మీ కటాక్షం పూర్తిగా అనుగ్రహం నీకు లభించబోతుందమ్మా. నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే, బాధల్లో ఉన్నా సరే, నువ్వు అందంగా మందార పువ్వు వలె నీ కష్టాలేవి కూడా బయటికి తెలియకుండా నీ కష్టాలు నీలో నువ్వు దాచుకుంటావు. ఎలాంటి సమస్య వచ్చినా సరే దాని నుంచి ఎలా బయటపడాలని మంచిగా సమయస్ఫూర్తితో ఆలోచిస్తావు. ఎన్ని కష్టాలు ఉన్నా సరే అస్సలు పొరపాటును కూడా భయపడవు. వాటిని దాటే ప్రయత్నం చేస్తావు. ఇది నీలో ఉన్న చాలా మంచి లక్షణం తల్లి. ఇక ఈరోజు మందార పువ్వు తాకి నీకు మంచి ఉపాయం చెప్తాను విను. ఈ పువ్వు లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి ఈ మందార పువ్వుతో పూజించు బిడ్డ. ఇక అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఈ మందార పువ్వు రేకులనేవి ఎంత సున్నితంగా ఉంటాయో తాకిన వెంటనే చలించిపోతాయి కదా. ఇక అలాగే నీ మనసు కూడా ఉంటుందమ్మా. ఎవరో ఒక మాట అన్నా సరే అస్సలు తట్టుకోలేవు. అయినా కూడా తిరిగి మళ్ళీ వాళ్ళని ఏమీ కూడా అనలేవు. ఈ సమాజంలో అందరూ కూడా నిన్ను బాధ పెట్టేవాళ్ళే. నీ దగ్గర నిజాయితీగా ఎవరూ కూడా ఉండడం లేదని నువ్వు ఎంతో బాధపడతావు. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, ఇతరుల గురించి అస్సలు నువ్వు పట్టించుకోకు. నీకు కావలసిన బంధం ఖచ్చితంగా నీ వద్దకు వస్తుంది. నీకు రాసి పెట్టిన బంధం నీతోనే ఉంటుందమ్మా. కాబట్టి అలాంటి వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉండు. ఎవరూ నీకు లేరని బాధపడకు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నప్పుడే గెలుస్తావు. ఎవరి సపోర్టు కూడా నీకు అస్సలు అవసరం లేదమ్మా. ఒకరి కింద బతకాల్సిన అవసరం అంతకంటే లేదు. నిన్ను అర్థం చేసుకున్న వారే నీ వద్దకు వస్తారు. ధైర్యంగా ఉండు. రాని వారి కోసం నువ్వు అస్సలు పాకులాడాల్సిన పనే లేదు. నువ్వు ఎదుర్కొన్న సమస్యలన్నిటికీ కూడా ఒక మంచి ముగింపు వచ్చేస్తుంది తల్లి. లక్ష్మీ కటాక్షం నీకు కలగబోతుంది. కాబట్టి నేను చెప్పిన ఈ ఉపాయాన్ని జాగ్రత్తగా ఉపయోగించు. నీకంతా శుభమే జరుగుతుంది. ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. డబ్బుకు ఎలాంటి లోటు కూడా ఉండదు. ఇక నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు బిడ్డ.
నీ బాబా చెప్పింది చెప్పినట్లు చేస్తావు కదా, నీ సాయి మాటలు అర్థమవుతున్నాయి కదా. ఇక నీకు అదృష్టం రావాలంటే, అదృష్టం పట్టాలంటే ఏం చేయాలో చెప్పిన తల్లి? ఇక నువ్వు వాటిని జాగ్రత్తగా అనుసరించు, నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని మన బాబాగారైతే మందార పువ్వు తాకిన వారందరూ కూడా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మందార పువ్వు, గులాబీ పువ్వు తాకిన వారికి మన బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.